జరుగుండొచ్చు. దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇప్పుడే వాళ్ళని అందరినీ అడుగుతున్నాము. ఇంకా ఎక్కడెక్కడ జరుగుతుంది అనేది కూడా చెప్తున్నారు.
And this de-addiction also given, sir, one program.
so ఈ పబ్లు కూడా గతంలో చేసి ఉండొచ్చు, అప్పుడు మన దృష్టికి రాలేదు. బట్ ఈ రోజు జరిగింది అంటే, నిన్న జరిగిందంటే ఇది ఇంతకు ముందు కూడా జరుగుంటుంది. కాబట్టి ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ అలాంటిది జరగకూడదు అనేది basic message to all pubs.
మొత్తం ఎంతమంది సార్?
Yes, first అయితే మన తరపు నుంచి ఇప్పుడు వీళ్ళకి ఇక్కడే కౌన్సిలింగ్ చెప్తాము. Not just booking case, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఎట్లా బయటపడాలి అడిక్షన్ ఉంటే అది కూడా చెప్తాము. అలాగే పర్టికులర్ కంపెనీస్కి అప్రోచ్ అయ్యి ఇంకా ఎవరైనా ఇక్కడ దొరకకపోవచ్చు, but they may be addicted or maybe attending such parties elsewhere, అలాంటి వాళ్ళని కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పడించాలని వాళ్ళు కూడా కోరుకుంటాము. సో that మనం కూడా సపోర్ట్ ఇచ్చి ఆ పర్టికులర్ డే ఆర్గనైజ్ చేసి వాళ్ళని కూడా అందరినీ కూడా అవేర్నెస్ ఉండాలి, ఇలాంటి పార్టీస్కి వెళ్ళకూడదు, ఇది తీసుకోకూడదు. ఈ అవేర్నెస్ కూడా all as a social responsibility వాళ్ళు చేయాలని వాళ్ళకి లెటర్ కూడా రాస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ర్యాండమ్ చెకింగ్ అనేది ఇప్పుడు కిట్స్లో ఉన్నాయి, టీజీ ఏఎన్బి కిట్స్ సప్లై చేసింది మనకు. సో ఎక్కడైనా ఇలాంటి మ్యూజిక్ లేకపోతే ర్యాండమ్గా మనం వెళ్ళిపోతాం, అక్కడే వాళ్ళని యూరిన్ కిట్స్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్ చెక్ చేస్తాం, తర్వాత మెడికల్కి కూడా పంపిస్తాం. So it is a total surveillance over all pubs ఉంటుంది. ర్యాండమ్గా ఏ పబ్కైనా మనం ఎప్పుడైనా వస్తాం అండ్ ఇలాంటి టెస్ట్ కూడా చేస్తాం. ఎవరైనా ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళ మీదే ఉక్కుపాదంతో చర్యలు తీసుకుంటాం. ఈ నంబరు హెల్ప్ లైన్ ఉంది. ఎవరైనా సరే ఈ డ్రగ్స్ పార్టీ జరుగుతుంటే లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, ఈ పీజీ హాస్టల్ ఉండొచ్చు, ఇలాంటి పార్టీలు ఉండొచ్చు, వాళ్ళ స్కూళ్ళు ఉండొచ్చు, కాలేజీలు ఉండొచ్చు, వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే దీనికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఎవరు ఇస్తున్నారో కాన్ఫిడెన్షియల్గా వాళ్ళ పేరుని పెట్టడం జరుగుతుంది. అలాగే ఏదైనా హెల్ప్, కన్జ్యూమర్స్ ఆల్రెడీ అడిక్షన్లో ఉండి హెల్ప్ కావాలంటే కూడా ఈ నెంబర్కి చేస్తే అప్రాప్రియేట్ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో కైండ్లీ పబ్లిక్ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. సపరేట్ సపరేట్ టీమ్గా వచ్చారు, బయట తీసుకునే వచ్చారు. వచ్చేసి ఈ ప్రత్యేక పార్టీకి తీసుకొని రావాలనేదే థీమ్. ఈ మామూలుగా ఇలాంటి మ్యూజిక్ని మనము భరించలేము, అంత హై డెసిబల్ మ్యూజిక్స్ ఉంటుంది, ఫాస్ట్ మ్యూజిక్ ఉంటుంది. దీన్ని తీసుకొనే ఇక్కడికి రావాలనేది పద్ధతి కాబట్టి వాళ్ళు ముందే అన్ని కన్జంప్షన్ చేసి ఇక్కడికి వచ్చారు.
డీజే గౌరవ్ రోల్ ఏంటి సార్? ఈ పార్టీలో డీజే గౌరవ్ పాత్ర రోల్ ఏంటి?
ఇలాంటి డీజే ప్లే చేసిన వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు. ఇలాంటి వినాలంటే కూడా అంటే it is a known organized ఒక డ్రగ్ తీసుకొని వచ్చి ఇలాంటి ఒక పార్టీ చేయాలనేదే వీళ్ళ ఉద్దేశం. సో వాళ్ళ role in organizing the party.
పట్టుబడుతున్నారు.
ఇక్కడ ఉన్న డీజే యాజ్ ఆఫ్ now కన్సంప్షన్కే ఉంది. ఇంకా ఇంట్రాగేషన్ మనము చేస్తున్నాము. వాళ్ళు పెడ్లర్ కూడా అయి ఉంటే ఆ ఎవిడెన్స్ దొరికితే దాని కింద కూడా పెడతాం.
ఈ పార్టీకి ఎప్పటి నుంచి?
ఇండియాలో వాళ్ళకి ఈ పర్టికులర్ కోడ్ అనమాట, ఈ ఫారెస్ట్ థీము, ఫారెస్ట్ ఆల్కెమీ అని చెప్తే అర్థమవుతుంది. వాళ్ళు ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఇలాంటి పార్టీ అని. వాళ్ళు ఏం చేస్తారు, ఆ పర్టికులర్ ఏ రోజు ఉందో ఆ రోజుకు ముందు తీసేసుకొని ఆ పార్టీకి ఎంటర్ అవుతారు.
సార్, ఇప్పుడు పాజిటివ్ అయిన వాళ్ళు గతంలో తీసుకున్నట్టు ఏమన్నా?
ఖచ్చితంగా అంటే వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు ఏ కేసు వాళ్ళ మీద లేదు, ఇంకా వెరిఫై కూడా చేస్తున్నాము. ఫస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్లో అయితే లేదు. సో ఎక్కడైనా ఉండుంటే ఆ కేసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ పప్పు
డ్రగ్స్ కోసం చేస్తున్నారు కాబట్టి అతనికి ఆహ్వానం ఉంది. ఇట్లా డ్రగ్స్ చేసుకునే వచ్చేవాళ్ళు అలాంటి ప్రత్యేకంగా ఈ డీజే అన్ని కూడా పిలిపించుకున్నారు బెంగళూరు నుంచి. So he knows that such a party is being organized and he has given space to utilize he space for such a party.
Sir, pub ఓనర్ల నోటీసులు అనేది.
క్లోజింగ్ ఆఫ్ సీజ్
Pardon?
పబ్ని సీజ్ చేస్తారా మీరు? ఎట్లా ఏం చేస్తారు?
ఖచ్చితంగా ఆ లైసెన్స్ ఏముందో ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ చేయకూడదు కాబట్టి particular excise licence whatever is there, అలాగే అమ్యూజ్మెంట్ లైసెన్స్ అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ డ్రగ్స్ వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ?
శ్రీ శ్రీధర్ డిఎస్పి టీజీనా, అలాగే మన ఎస్ఓటి నుంచి అలాగే T Srinivas and D Santosh Kumar inspector, Shri Dali Naidu, Shri Sanjay inspector SOT, Venkanna Rayadurgam and Haribhushan Rao DI Rayadurgam, వీళ్ళందరూ దానికి పాల్గొన్నారు under the overall supervision of CP sir. దానికి ఎస్ఓటి డీసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు అందరూ కూడా దీంట్లో ఈ సూపర్వైజ్ చేయడం జరిగింది. సో అందరికి కూడా అభినందనలు చెప్తున్నారు. ఎనీ ఆఫ్ these rules అయితే ఖచ్చితంగా license will be subjected to cancellation. కంటిన్యూస్గా చెక్ చేస్తూనే ఉన్నాము. సీరియల్ నెంబర్ 20లో ఉంది అతని పేరు చూడండి. Okay, thank you.
Thank you.